ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం కొట్టాయంలో ఉన్నటువంటి శ్రీ సరస్వతీదేవి వారి ఆలయ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఏ ఆలయానికి వెళ్ళినా మూల విరాట విగ్రహాలన్నీ కూడా గర్భగుడిలో కొలువై భక్తుల పూజలు అందుకోవడం మనం చూస్తూ ఉంటాం. కానీ కేరళ కొట్టాయంలోని సరస్వతీదేవి అమ్మవారి ఆలయంలో మాత్రం చదువుల తల్లి ఏడాది పొడవునా ప్రకృతి మధ్య ఉండి దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో మరికొన్ని ప్రకృతులు కూడా కలవు. అవేంటంటే పచ్చని లతల మధ్య చిన్న కొలులో కొలువైనటువంటి సరస్వతీదేవి ఆ అమ్మని తాకేందుకు సంవత్సరం అంతా అక్కడ ఊరి నీరు, దాదాపు అన్ని రోజులు జరిగే అక్షరాభ్యాసాలు, ఇలా కేరళ రాష్ట్రం కొట్టాయంలోని పనకిచ్చికాడు గ్రామంలో ఉన్న అమ్మవారి ఆలయం ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. పనచ్చికాడు గ్రామంలోని అమ్మవారిని దక్షిణ మూకాంబికగా ఇక్కడ భక్తులు పిలుస్తూ ఉంటారు. దేశం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం విశేషం. ముఖ్యంగా రచయితలు, సంగీత నాట్య కళాకారులు, చిత్రకారులు అమ్మవారి అనుగ్రహం పొందేందుకు ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ గుడికి 1000 సంవత్సరాల చరిత్ర ఉందని ఆలయ నిర్వాహకులు చెప్తారు. మరి ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రమైన అమ్మవారి ఆలయ స్థల పురాణం ఈ రోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిసిందనడానికి ఒక కథ ప్రాచుర్యంలో కలదు. ఒకప్పుడు కిల్లపురం ఇల్లం నంబూద్రి అనే భక్తుడికి మగ సంతానం కలగలేదంట. కాశీకి వెళ్లి గంగలో స్నానం చేస్తే అబ్బాయి పుట్టచ్చనే ఉద్దేశంతో తీర్థయాత్ర మొదలు పెడతాడు. కాశీకి చేరుకునే క్రమంలో ఈ ఆలయానికి వస్తాడు. ఈ ప్రాంతం నచ్చడంతో ఇక్కడే ఏడాది పాటు ఉండిపోయి రోజు పూజలు చేసేవాడు. ఆ సమయంలో ఒకరోజు అతడికి అమ్మవారి కలలో కనిపించి ఇక మంక సంతానం కలదని, అతడి ఊళ్ళోని ఒక స్త్రీ ఇద్దరు పిల్లలు కనబోతుందని, వారిలో ఒకరిని దత్తత తీసుకోమని చెప్పిందంట. అమ్మ ఆజ్ఞను పాటించేందుకు ఆ భక్తుడు సొంతూరు వెళ్లిపోయేందుకు సిద్ధమయ్యాడంట. అలా వెళ్లే ముందు ఒకసారి ఆలయంలో పుష్కరంలో స్నానం చేయాలనుకుని తన దగ్గరున్న తాటాకుల గొడుగును అక్కడున్న మెట్లపైన పెట్టాడంట. ఆ తర్వాత దాన్ని ఎంత ప్రయత్నించినా ఎత్తలేకపోవడంతో అప్పుడే అక్కడికి వచ్చిన ఓ స్వామీజీ ఆ గొడుగులో అమ్మవారిని శక్తి ఉందని, ఆ శక్తిని అక్కడ అడవిలో ఉన్న అమ్మవారి విగ్రహానికి చేరవేయమని చెప్పాడంట. అలా అమ్మవారిని గుర్తించి పూజలు చేసే వెళ్ళిపోయాడు ఆ భక్తుడు. అప్పటి నుంచి అమ్మవారు అక్కడే కొలువై పూజలు అందుకుంటుందని చెప్తారు. ఆ తర్వాత అమ్మవారి కోసం ఇక్కడ లోతట్టు ప్రాంతంలో విగ్రహం ఏర్పాటు చేశారు. అదే ఇప్పుడు కొలనుగా మారింది. మొదట ఇక్కడ మహావిష్ణువుని అర్చించాకే సరస్వతి దేవికి పూజలు చేస్తారు. ఆ తర్వాత వినాయకుడు, శివుడు, నటరాజ విగ్రహానికి కూడా పూజ నిర్వహిస్తారు. అమ్మవారు స్వయంభూగా వెలిసిన విగ్రహం పూర్తిగా సరస్వతి ఆకుల లతలతో కప్పబడి ఉంటుంది. అందుకే ఆ పక్కన మరో విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు చేస్తారు. పేరుకి అది కొలను అయినా పుష్కలంగా నీరు ఉండదు. కానీ ఏడాది పొడవునా కొంత ఊరుతూ స్వయంభూగా అయినటువంటి అమ్మవారి విగ్రహాన్ని తాకుతుంటాయి. వేసవిలోనూ ఆ తడి ఆరదని చెప్తూ ఉంటారు. ఇక్కడ దుర్గాష్టమి, మహానవమి రోజుల్లో తప్ప మిగిలిన ఏడాదంతా కూడా అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. అమ్మవారికి నెయ్యి సమర్పించి దాన్ని భక్తులకు ఇస్తారు. నవరాత్రుల సమయంలో విద్యార్థులు, రచయితలు తమ పుస్తకాలు అమ్మవారి దగ్గర ఉంచి విజయదశమి రోజున తిరిగి తీసుకోవడం ఇక్కడ సాంప్రదాయంగా పాటిస్తారు. మరి తెలుసుకున్నారు కదా కొట్టాయంలో ఉన్నటువంటి సరస్వతీదేవి అమ్మవారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన